నేను ఒకటే మనవి చేస్తున్నాను, ఆంధ్ర రాష్ట్రం విషయంలో గతంలో ఈ యొక్క కాళేశ్వరం ప్రారంభిస్తున్న సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి నాటి కేసీఆర్ గారు ఏదైతే మాట్లాడాడో ఒక్కసారి ఆ మాటలు తీసుకున్న తర్వాత మాట్లాడాలి. ఆయన ఏమన్నాడు ఆ రోజు? రెండు తెలుగు రా తెలంగాణ తెలుగు రాష్ట్రాలలో గుణాత్మకమైనటువంటి మార్పు వచ్చింది, భేషజాలు లేవు, బేసిన్ల గొడవ లేదు, అపోహలు లేవు. ఆయన ఉపన్యాసం కోట్ చేస్తున్నాను. భేషజాలు లేవు, బేసిన్ల గొడవ లేదు, అపోహలు లేవు, వివాదాలు అక్కర్లేదు. వివాదాలే కావాలనుకుంటే మరో తరానికి కూడా మనం నీళ్ళు ఇవ్వలేమని ఆ రోజు కేసీఆర్ అన్నాడు. ఇంకొక మాట అన్నాడు, తెలంగాణ ముఖ్యమంత్రి ఆంధ్ర ముఖ్యమంత్రి వ్యక్తిగతంగా ఆలోచించరు, ప్రజల కోసమే ఆలోచిస్తారు, ప్రజలు నమ్మి మాకు ఓటేశారు, వారికి మేలు చేయడమే మా బాధ్యత, రెండు రాష్ట్రాలు కలిసి నడిస్తేనే ప్రగతి. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు సంబంధించినటువంటి అనేక విషయాల్లో గుణాత్మకమైనటువంటి మార్పు వచ్చింది. పూర్తి అవగాహనతో పరిస్థితిని సంపూర్ణంగా అర్థం చేసుకుంటూ రెండు రాష్ట్రాల ప్రజలు మనవారే అనే భావనతో ముందుకు పోవాలని నిర్ణయించుకున్నామని మరి ఆ రోజు చెప్పారు. కాబట్టి కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభోత్సవంలో గోదావరి నది పారివాహక ప్రాంతంలోని ముఖ్యమంత్రులు కలిసి పాల్గొనడం మంచి సంకేతాన్ని ఇచ్చింది. మహారాష్ట్ర సంయోధ్య కుదుర్చుకోవడం ద్వారా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించుకోగలిగామని కేసీఆర్ అన్నాడు. మరి అటువంటి పార్టీ ఈరోజు అదే స్ఫూర్తితో పోవాలి, అదే నిర్మాణాత్మకంగా ఉండాలి. ఈరోజు ఇంకోళ్ళ మీద రాళ్ళు వేయడం కాదు. కాబట్టి వాళ్ళ రకంగా వాళ్ళ అధికారం ఉన్నప్పుడు రోజు మూడు టీఎంసీల నీరు తన్నుకపోతుంటే ఈయన